ఓం మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనము గురుగ్రహం యొక్క విశిష్టత, గురుగ్రహం అసలు కారకత్వాలు ఏంటి, ఏ రాశిలో ఉచ్చనొందుతారు, ఏ రాశిలో నీచనొందుతారు, ఏ రాశులలో ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే ఒక డిస్కషన్ మనం చేసుకుందామండి. జనరల్గా మనకి నవగ్రహాలలో దేవగురు బృహస్పతికి ఉన్న వాల్యూ అన్ని గ్రహాలలో కంటే కూడా ఈయనకి ఎక్కువ అన్నమాట. ఈయనకి గురువు భగవానుడికి జనరల్గా ఏంటి అంటే మనము ప్రతి మంచి కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు మన ఫ్యామిలీస్లో అవ్వచ్చు, మన లైఫ్లో అవ్వచ్చు, ఏదన్నా జరగాలి అంటే గురుబలం ఉండాలి అని చెప్పేసి మనము వింటూ ఉంటూ ఉంటాం. అంటే గురువు యొక్క చూపు మనకి అంత ఇంపార్టెంట్ అవుతుందన్నమాట, అంత శుభ ఫలితాలను ఇస్తుంది. మనకి క్లాసిక్స్ ప్రకారం చెప్పడం కూడా ఏంటి అంటే జన్మజాతకంలో కొన్ని గ్రహాలు దుష్టానాలలో ఉన్న జన్మజాతకంలో గురువు కనుక మంచి పొజిషన్లో ఉంటే అలాంటి వ్యక్తి ఎంతటి కష్ట సమయంలోనైనా సరే దైవ బలంతో కూడి లైఫ్లో పైకి ఎదగడానికి చాలా మంచి ఆస్కారాలు ఉంటాయని చెప్పేసి మనకి క్లాసిక్స్ కూడా వివరిస్తూ ఉంటాయన్నమాట. సో ఈ నవగ్రహాలలో గురుగ్రహానికి చాలా విశిష్టత ఉంది. మన లైఫ్లో మంచి గురువులు తారసపడాలన్నా, గురువు యొక్క బ్లెస్సింగ్స్ మనకు ఉండాలన్నా, లేకపోతే అంటే గురువు రూపేణ అంటే నార్మల్గా బ్రాహ్మణులు గురువు రూపంగా కాకుండా మనకి విద్య బోధించే ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి గురువుకి సంబంధించిన వాళ్ళే అవుతారు. కాబట్టి మనకి కష్ట సమయంలో ఎవరొచ్చి మనకి మంచి మాట చెప్పినా వాళ్ళని కూడా మనము గురుతుల్య మనుషుల్లాగానే మనం కన్సిడర్ చేసుకోవడానికి కూడా వీలుంటుంది. కాబట్టి అలాంటి ఒక గురువు బ్లెస్సింగ్స్ మన లైఫ్లో ఉండాలి అంటే జన్మజాతకంలో గురువు యొక్క ప్లేస్మెంట్ మనకి చాలా ఇంపార్టెంట్ అవుతుందన్నమాట. అయితే జనరల్గా మనకి గురువు కారకత్వాలు ఏంటి? గురువు ధనకారకుడు, న్యాచురల్ ధనకారకుడు అనమాట. సో మనకి ఈ ద్వితీయ స్థానంలో ఉండే కారకత్వానికి సంబంధించి ఏదైతే అబండెన్స్, ప్రాస్పెరిటీ, మంచి హ్యాపీనెస్ లైఫ్లో ఉండడానికి, శుభ ఫలితాలు, ఎప్పుడు చూసినా లైఫ్ అంతా ఎంజాయ్ చేస్తూ సాఫీగా ఉండే లైఫ్ లీడ్ చేయడానికి కారణము మనకి గురువు అవుతారనమాట. అంటే వీళ్ళకి ఎంత టెన్షన్స్ ఉన్నా సరే అంత అంత ఇబ్బంది పడవలసిన పరిస్థితి లేకుండా ఉంటుంది. అలాగే మనకి లేడీస్లో చూసుకున్నట్లయితే గురువు సంబంధితమైన రిలేషన్స్ ఎవరు అంటే పిల్లలు, స్పెసిఫిక్గా మగ సంతానం. మనకి గురువు బ్లెస్సింగ్స్ వల్ల మగ సంతానం పుట్టడానికి ఛాన్సెస్ ఉంటాయి.
లేడీస్ జన్మజాతకంలో భర్త యొక్క నేచర్ ఎలాంటిది, భర్త యొక్క క్వాలిటీస్ ఎలాంటివి అనేది గురువు ప్లేస్మెంట్ని బట్టి చెప్పడానికి ఛాన్సెస్ ఉంటాయి. మనకి న్యాచురల్ ధనకారకుడు అని చెప్పేసి అన్నాను. ఐశ్వర్యం మనకి రావడానికి కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతుందన్నమాట. గురువు ప్లేస్మెంట్ జన్మజాతకంలో ఉంటే విలాసవంతమైన ఇళ్లల్లో ఉండడము, మంచి గురువులతోటి డీలింగ్స్ అవ్వడము, సొసైటీలో పేరు పొందిన వాళ్ళతోటి అలాంటి వాళ్ళతో పరిచయాలు పెరగడము, ఇలాంటివన్నిటికీ కూడా మనకి గురువు చాలా ఇంపార్టెంట్ అవుతారు. స్కూల్స్, యూనివర్సిటీస్, టెంపుల్స్ అంటే మనకి దేవాలయాలు, ఇతర మతాల్లో ఫాలో అయ్యే వాళ్ళకి చర్చ్ అవ్వచ్చు, మాస్క్ అవ్వచ్చు, మస్జిద్, ఇలాంటి గురుద్వారా, ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్లేసెస్ అన్నమాట. అండ్ ప్రొఫెషన్స్కి వచ్చేసరికి గురువు రిప్రజెంట్ చేసే ప్రొఫెషన్స్ ఏంటి అంటే టీచర్స్. మన లైఫ్లో మనకి ఉపాధ్యాయులు ఎవరైతే ఉంటారో teachers, school principals, college principals, professors, మనకి లీడర్స్, సొసైటీలో లీడర్స్, రిలీజియస్ లీడర్స్ అంటే ధార్మికమైన లీడర్స్ ఉంటారు కదా మనకి ధర్మ ప్రచారాలు చేసే ప్రవచనకర్తలు, వీళ్ళంతా కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్లో ఉన్న వాళ్ళు అన్నమాట. జ్యోతిష్యం చెప్పే గురువులు, జ్యోతిష్యం నేర్పించే వాళ్ళు, తంత్ర విద్య నేర్పించే గురువులు, హోలిస్టిక్ ట్రైనింగ్స్ ఇచ్చే హీలర్స్, మెడిటేషన్ నేర్పించే గురువులు, యోగా, ఇవన్నీ కూడా గురువుకి సంబంధించిన ప్రొఫెషన్స్ అన్నమాట. అయితే గురువు స్వక్షేత్రం వచ్చేసి మనకి ధనుసు రాశి స్వక్షేత్రం అవుతుంది. అండ్ మీనరాశి కూడా తన స్వక్షేత్రం అవుతుంది. మూల త్రికోణ రాశి వచ్చేసి మనకి ధనుసు రాశి అవుతుంది. ఉచ్చస్థానం మాత్రం కర్కాటక రాశిలో చాలా కంఫర్టబుల్గా ఉంటారన్నమాట గురువు. అండ్ నీచ స్థానంకి వచ్చేసరికి మకర రాశి నీచ స్థానం ఉంటుంది. తృతీయ భావం వచ్చేసి గురువుకి మారణకారక స్థానం అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఎందుకంటే గురువు యొక్క నేచర్ ఏంటి, బోధించడం. అది ఎలాంటిదైనా సరే మనకి టీచింగ్ ఇవ్వడము, అది మనకి గురువు ఇస్తారు కాబట్టి విజ్డమ్ని పెంచుకోవడానికి, హ్యూమానిటీ పెంచుకోవడానికి మనకి గురువు కారణం అవుతారు. ఇప్పుడు తృతీయ భావానికి వచ్చేసరికి ఏంటి అంటే మన పరాక్రమ భావం, మనము ఎంతగా మనము లైఫ్ని మనము will power తోటి ఛేదించగలము, మనకి కరేజ్ ఎంత ఉంటుంది, మన ధైర్య సాహసాలు ఏంటి, ఇవన్నీ కూడా మనకి తృతీయ భావం నుంచి చూస్తారు. కాబట్టి జనరల్గా గురువు ఇక్కడ అంతగా యోగించడు అన్నమాట తృతీయ భావంలో. అందుకే మరణకారక స్థానము అని చెప్పేసి మనకి తృతీయ భావానికి గురువుకి కనెక్షన్ ఇవ్వబడింది. సో ఇప్పుడు ఈ గురువు మనకి మెడికల్ ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకున్నట్లయితే లివర్కి కారణము, ప్యాంక్రియాస్కి కారణము, మనకి ఇన్సులిన్ స్పైక్ అవ్వడానికి, డయాబెటీస్ రావడానికి, మనకి నేజల్ ముక్కుకి కూడా మనకి గురువు కారణం అవుతారన్నమాట. మన శ్వాస ఎలా పీల్చుకుంటున్నాం, ఎందుకంటే జీవకారకుడు గురువు అని చెప్పేసి చెప్తూ ఉంటాం కదా. మనం ఆక్సిజన్ లేకపోతే మనకి లైఫ్ ఉండదు. సో ఇక్కడ మనం ఆక్సిజన్ ఎలా పీల్చుకుంటాం, ముక్కుతో ఆక్సిజన్ పీల్చుకుంటాం కాబట్టి ఆ నేసల్ ప్యాసేజ్ ఏదైతే ఉంటుందో ఇదంతా కూడా గురువుకి కారకత్వాస్ కిందకే వస్తాయి అన్నమాట. సో కొన్నిసార్లు చాలా మటుకు మనం వినేది ఏంటి అంటే గురువు చాలా మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తారు, గురువు దశ వస్తుంది అనగానే మనకి మంచి రాయల్ స్టేటస్ వస్తుంది, మనం అన్ని విధాలుగా హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తామని చెప్పేసి వింటూనే ఉంటూ ఉంటాం. కానీ అదే గురువు మనకి కొద్దిపాటిగా ఆరోగ్యం విషయంకి వచ్చేసరికి ఫ్యాటీ లివర్ ఇష్యూ ఇవ్వడము, ఒబిసిటీ అంటే అధిక బరువు ఉండే మనుషులు మనకు కనిపిస్తూ ఉంటారు కదా, వాళ్ళకి హెల్త్ ఇష్యూ ఉండడం వల్ల వాళ్ళు ఉన్న ఏజ్ కంటే కూడా ఎక్కువ లావుగా ఉండడానికి కూడా కారణం ఇక్కడ గురువు ఇస్తారన్నమాట. సో గురువు కనుక మనకి కొంచెము ఎఫ్లిక్షన్ ఉంటే, అంటే నీచలో ఉన్నా లేకపోతే శత్రుక్షేత్రాలలో ఉంటే కనుక కొద్దిగా మనకి లివర్కి సంబంధించి ఇబ్బందులు, డయాబెటీస్, హైపర్ టెన్షన్, కొన్నిసార్లు యాంగ్జైటీ, స్ట్రెస్, ఇలాంటి ప్రాబ్లమ్స్, తొందరగా టెన్షన్ పడడము, ఇలాంటివి కూడా ఇచ్చే ఛాన్సెస్ మనకి కనిపిస్తాయి. నేజల్కి సంబంధించి సైనస్ ఇష్యూస్ రావడము కూడా గురువుకి కొద్దిగా మనకి కనెక్టివిటీ ఉంటుంది. ఎందుకంటే ముక్కు భాగంకి మా ఆక్సిజన్ పీల్చుకోవడానికి విండ్ పైప్ ఇవన్నీ కూడా మనము గురువు అని చెప్పేసి అనుకున్నాం కదా. సో ఆ రకంగా చూసుకున్నప్పుడు ఏంటంటే కొద్దిగా జన్మజాతకంలో గనక గురువు పాపగ్రహ వీక్షణలో ఉన్న, పాపక్షేత్రాలలో ఉన్న, దుష్టానాలలో ఉన్నప్పుడు కొద్దిపాటిగా మనకి శ్వాసపూరితమైన ఇబ్బందులు కూడా రావడానికి గురువు కారణం చేస్తారనమాట. సో మనము బ్లైండ్గా గురువు పలానా రాశిలో ఉన్నారు కాబట్టి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాయని చెప్పడానికి మనకి ఒక 1 పాయింట్ బేస్ చేసుకొని చెప్పడానికి లేదు. ఇండివిజువల్గా మనము మొత్తం జన్మజాతకం కన్సిడరేషన్ చేసుకున్న తర్వాతే మనం ఆ కన్క్లూషన్కి రావాలన్నమాట. ఎందుకంటే కొన్ని లగ్నాలకి గురువు పాపి అవుతారు, శుభగ్రహం కాదనమాట. కొన్ని లగ్నాలకి ఫర్ ఎగ్జాంపుల్ తులా లగ్నంకి, మకర లగ్నానికి గురువు అంత మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ ఇవ్వరు. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం ఏదైతే బ్లైండ్గా మనం క్లాసిక్స్ చెప్పిన రూల్ని బట్టి మనము ఫాలో అయిపోతే మనం కొద్దిగా అక్కడ ప్రెడిక్షన్స్లో కొద్దిగా ప్రాబ్లం రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. సో జనరల్గా ఇప్పుడు మనము ఈ డీటెయిల్స్ బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాం కాబట్టి గురువు మేషరాశి నుంచి మీనరాశి అంటే గురువు మేషంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి, వృషభంలో ఉంటే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాయి అనేది ఇండివిజువల్గా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువు కనుక వృషభ రాశిలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తుంది? జన్మజాతకంలో గురువు వృషభ రాశిలో ఉంటే ఇక్కడ ఒక గురువు ఇంకొక గురువు ఇంట్లో ఉన్నట్టు కన్సిడరేషన్ అన్నమాట. జనరల్గా వృషభ రాశి మనకి కంఫర్ట్ అనేది ఎక్కువ ఉంటుంది, ధనస్థితి వీళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే ధనానికి సంబంధించిన రాశి వృషభ రాశి కాబట్టి స్థిరత్వము, భూములు, అగ్రికల్చర్ ల్యాండ్స్, లేకపోతే మంచి భవనాలు, చాలా లగ్జరీ లైఫ్ లీడ్ చేయడానికి ఇష్టపడే ఒక రాశి వృషభ రాశి. కాబట్టి అలాంటి వృషభ రాశిలో గురుగ్రహం ఉంటే గనక వీళ్ళకి జనరల్గా ఏంటంటే వీళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా డబ్బుకి పెద్దగా ఇబ్బంది పడవలసిన పరిస్థితి ఉండదన్నమాట. వీళ్ళకి మంచి స్థిరాస్తులు కలగడానికి, ఫ్యామిలీ నుంచి వీళ్ళకి ఇన్హెరిటెన్స్ రావడానికి, అగ్రికల్చర్ ల్యాండ్స్ వీళ్ళ పేరు పైన ఉండడము, లేకపోతే మల్టిపుల్ ప్రాపర్టీస్ వీళ్ళ పేరు పైన ఉండడానికి గురువు యొక్క నేచర్ వీళ్ళకి చాలా మట్టుకు బ్లెస్సింగ్స్ ఇస్తాయి అన్నమాట. చాలా మృదువు స్వభావం కలిగిన వ్యక్తులుగా ఉంటారు. అతిగా కోపం రావడం కానీ, చికాకు పడడం కానీ అలాంటి నేచర్ ఉండదన్నమాట గురువు వృషభ రాశిలో ఉన్న వాళ్ళకి. జనరల్గా చాలా కామ్ మైండ్ తోటి, steady and stability mind set తోటి వీళ్ళు ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. అండ్ అతి కష్టమైన స్థితి వస్తే తప్ప వీళ్ళకి అంతగా ఇబ్బంది పెట్టే పరిస్థితులు అయితే ఏం కనిపించవు జనరల్గా. కొంతమందికి డౌట్ రావచ్చు, శత్రుక్షేత్రంలో ఉంటారు కదా అని. శత్రుక్షేత్రంలో ఉన్న వృషభ రాశి స్వతహాగా పెద్దగా కోప స్వభావాలు ఎక్కువ ప్రదర్శించే రాశి కాకుండా family comforts, finance, family lineage, వాళ్ళు ఏదైతే ఫ్యామిలీ విలువలు ఉంటాయో, నైతిక విలువలు ఏవైతే ఉంటాయో, ఇక్కడ ఈ గురువు తత్వం కూడా అలాంటిదే కాబట్టి అక్కడ వీళ్ళకి కొద్దిపాటిగా మ్యాచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి కుటుంబ విలువలపైన గౌరవం ఉండడము, ఫ్యామిలీ విలువలపైన గౌరవము, అలాగే నైతిక విలువలు, హ్యుమానిటీ వాల్యూస్ ఉండడము, ఇవన్నీ కూడా కొద్దిగా వీళ్ళకి ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. జనరల్గా వృషభ రాశిలో ఉన్న గురువు పెళ్ళైన తర్వాత కొద్దిగా యోగించడానికి చాలా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఒకవేళ జన్మజాతకంలో జెంట్స్కి, ఒకవేళ మగవాళ్ళకి గురువు గనక వృషభ రాశిలో ఉంటే మీకు మ్యారేజ్ అయిన తర్వాత మీకు ఇంకెక్కువ కలిసి రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. మంచి ఫారెన్ ట్రావెల్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి, లగ్జరీ లైఫ్ స్టైల్ లీడ్ చేయడానికి ఛాన్సెస్ ఉంటాయి, మంచి కంఫర్ట్స్ అన్నమాట. మీరు ఏదైతే అనుకుంటారో అవన్నీ కూడా మీరు సేకరించడానికి చాలా ఫేవరబుల్ కాంబినేషన్ అన్నమాట ఇది. అండ్ అట్లాగే గురు దశ అంతర్దశలు వచ్చినప్పుడు మాత్రము కొద్దిపాటిగా హెల్త్ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ గురువు వృషభ రాశిలో ఉన్నప్పుడు ఓవర్ ఈటింగ్ అంటే అతిగా తినే ఒక అలవాటు కూడా ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎక్కువ డీప్ ఫ్రైడ్ ఐటమ్స్ తినడము, దీనివల్ల మీకు ఒబిసిటీ పెరగడము, ఫ్యాటీ లివర్ ఇష్యూ రావడము, గ్యాస్ట్రిక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడము, ఇవి జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఆ విషయంలో కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి, డయాబెటీస్ ఇలాంటివి. బట్ అదర్వైజ్ గురువు వృషభ రాశిలో మంచి రిజల్ట్స్ ఇస్తారు. లక్ష్మీదేవి నారాయణుడిని కలిపి మీరు గనక పూజించుకున్నట్లయితే కనుక ఇంకా మీకు లక్ష్మీదేవి కృప ఇంకెక్కువ మీ పైన ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ప్రతి గురువారము శుక్రవారము ఇంట్లో లక్ష్మీనారాయణుడి స్తోత్రం చదువుకోవడము, విష్ణు సహస్రనామం చదువుకోవడము, లేకపోతే లక్ష్మీ అష్టోత్తరం చేసుకోవడం వల్ల కూడా మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ ఉండడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది.